ఉందన్నమాట పక్క. ఇప్పుడు ఒక 30 చిల్లర, 36 దాకానో 37 ఇప్పుడు ఉన్నాయి. అయితే ఏమనుకున్నామంటే అది కొందామంటే అది కుదురుతలేదు, ఇంకొక ఒరిజినల్ ఏడా దొరుకుతలేవు. ఒక 2 లోడ్లు మనమే కొని మంచి అట్లుంటే ఎవరు కాంప్రమైజ్ లేదు. ఊర్లో మంచిగా ఉంటే వాళ్ళే రికార్డే, ఏది ఖర్చులని కాదు, అది గవర్నమెంట్ పైసలు కాబట్టి రికార్డే. నేను ఎస్టిమేట్ వేస్తా రెడీ చేసుకోమంటే అది చాలు చేసినాం, ఇది చేస్తున్నాం. సార్ ఎందుకు 16 రూపాయలు చేసినామంటే కొద్దిగా మాకు కూడా వినపడ్డది, అరే ఇంతెందుకు తీసుకుంటుర్రు అని అన్నారు. ఈసారి తగ్గిద్దామని అందరం బాడీలో తీర్మానం చేస్తున్నాం. 12, 13 ఇయ్యుర్రు అని ఆయన అంటే 13కు ఇంకొక రూపాయి మనమే రైతుల దగ్గర తీసుకోకుండా లారీ డ్రైవర్ బత్తా ఇస్తున్నాం. సార్ 15 రూపాయలే చేసినాం. ఏదున్నా సొసైటీ నుంచే
ఇంకోటి భూమిరెడ్డి, తరుగు విషయంలో స్టార్టింగ్ అట్లా తేడాలు అట్లా తేడాలు అయినాయి.
నేను చెప్తామమ్మా. లేదు 13 రూపాయలు ఉంటుంది ఎంత, ఓ 1,00,000 రూపాయలు పడితే పైసలు ఉన్నాయి కాబట్టి సొసైటీలోకి వెళ్ళి భరించుకుందాం అని మనం 15 రూపాయలు చేసినాం. తరుగు చెప్పు మామ.
తరుగు కొందరికి.
పోయిన తర్వాత ఏమైంది, వట్టిగా గెస్ చేసినాం రైస్ మిల్లులకు. గెస్ చేసి అరే భయ్ తరగైతే మేము ఇయ్యం, వడ్లయితే లేవు, తరగైతే లేవు ఇయ్యే వరకంటే కొందరు లోడ్లు తరుగుతో కంటే పోతే మేళ నూకైతే మేళ తీసుకున్నారు. నడమలో అందరూ సేఫ్ అయ్యారు. మస్తు మంది రైతులకు తరుగు లేక
అది కూడా కట్ అయింది.
అంటే చాలా మందికి తరుగు లేకుండా పోయినాయి. నువ్వు ఏప్రిల్లో జైతాపూర్ సొసైటీలో వడ్లు లేవు. ఈసారి ఎవరు బుక్ ఇస్తే వాళ్ళ పేరు మీదనే బోనస్ పోతుంది. ఎవరి పేరు మీద అడ్లు చూపిస్తే వాడి పేరు మీదనే రికార్డ్ ఇస్తారు. దయచేసి కొద్దిగా వెనుక ముందైనా మన సొసైటీ బాగుపడుతుంది.
డెవలప్మెంట్ ఉన్నది, మేము అట్లా అంటలేము. నువ్వు డెవలప్మెంట్ అన్ని డెవలప్మెంట్ చేసుకుని మంచిగా చెప్తున్నావు. ఇక సీజన్ మా అడ్డు వాళ్ళు రా రైతులు అని చెప్తే నువ్వు డెవలప్మెంట్ చూపిస్తుంది అంటే ఏం రా?
అదే గోపాల్ ఇయ్యద్దు అంటే గోపాల్ ఎంతమంది కూర్చున్నారు సీజన్ వస్తుంది.
కయ్యం పెట్టుకున్నాము, కొడుకున్నట్టు తయారయ్యామా
మీ ఆలోచనే మా ఆలోచన. ఏదున్నా ఇప్పుడు చెప్పండి, ఎట్లా నడిపిద్దామంటే ఎట్లా నడిపి ఉన్న పొజిషన్ ఇది.
మరి?
ఇప్పుడు మీరు
దూపల్లి సహకార సంఘంలో మహాజన సభ నిర్వహించడం జరిగింది. మా యొక్క సహకార సంఘానికి మా యొక్క రైతులందరూ దూపల్లి, కళ్యాపూర్, కూనాపల్లి, పోచారం, దండిగుట్ట, కిషన్ తండా రైతులందరి సహకారంతో మా యొక్క సొసైటీ అభివృద్ధి పథంలో నడుస్తుంది. మా యొక్క సొసైటీలో నాటికి నేటికి మార్పులు తెచ్చినాం. అదేదైతుందో వడ్ల దంద ఏదైతుందో నడవడానికి అందరు రైతుల సహకారం ఉంది. మా యొక్క స్టాఫ్ కృషి కూడా ఉంది. కాబట్టి సహకార సంఘాన్ని ముందడికి తీసుకెళ్ళాను. మా యొక్క సహకార సంఘానికి ఒక 11 లక్షల రూపాయలు పెట్టి 6 గుంటల భూమి కొనడం జరిగింది. మరియు గోడౌన్ ఎక్స్టెన్షన్ చేస్తున్నాం. మంచి అభివృద్ధి బాటలో ఉంది. మళ్ళీ మా సొసైటీలో కూడా కొంత నిల్వ డబ్బుతోని ఎలాంటి బాకీలు లేకుండా ఉన్న అప్పుల్ని కట్టుకొని సొసైటీ నిర్వహిస్తున్నాం.
1,70,00,000 ఏదైతే ఎల్టీ లోన్ ఉండేనో 94 లక్షల రూపాయలు ఈ రోజు వరకు రికవరీ చేయడం జరిగింది. ఎస్ఏఓ ఏదైతుందో 60% గవర్నమెంట్ సహకారంతో 60% వసూలు చేయడం జరిగినందుకు ప్రభుత్వానికి, ఎమ్మెల్యే గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రతి విషయంలో మా రైతులు సహకరిస్తున్నందుకు మా గ్రామ పెద్దలకు, ఇతర గ్రామ పెద్దలందరికీ, మా డైరెక్టర్ మరీ మరీ కృషి, ప్రతి విషయం వెనుక మా డైరెక్టర్లు ఏదున్నా క్షుణ్ణంగా పరిశీలించి ఇట్లా తీసుకపోతే సొసైటీ ముందుకు పోతుందని అందరు ఎడ్యుకేటెడ్స్ ఉన్నారు కాబట్టి ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి నడుపుదామంటున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.